ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. నాకు బహు దుఃఖము కలిగినది, నా హృదయములో మానని వేదన ఉన్నది. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకోకుండా అకస్మాత్తుగా మన హృదయం వేదనలోకి వెళ్ళిపోద్ది. ఏదో తెలియని బాధ మనలో ప్రవేశించుద్ది. అందరి జీవితాల్లో ఈ అనుభవం ఎప్పటికప్పుడు గట్టిగా ఉంటుంది. నెలకు ఒకసారి అన్నా ఉంటుంది, పది రోజులకు ఒకసారి అన్నా ఉంటుంది, ఉంటుంది ఖచ్చితంగా. తెలియదు, వెంటనే వేదన వస్తుంది. పౌలు గారికంట మానని వేదన ఉందంట. బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదన ఉంది. మానని గాయం. ఒక గాయం గనక మానకుండా చాలా కాలం ఉంటే అది క్యాన్సర్గా మారుద్ది అని ఒక మెడికల్ ఎరిగిన బిడ్డ చెప్తే నేను విన్నా. అలాగనే దైవజనుడు పౌలు గారి హృదయంలో మానని వేదన ఉందంట. మానని వేదన ఎవరి కోసం? తన స్వకీయుల కొరకు. స్వకీయులను బట్టి దుఃఖం ఉంది, బహు దుఃఖం ఉంది. స్వకీయులను బట్టి హృదయంలో మానని వేదన ఉంది. మనం బయట వాళ్ళ కోసం దుఃఖపడటం, బయట వాళ్ళ కోసం వేదనగా ఉండటం బాగా మీరు ఆలోచించాలి. వినుచున్న మీరు ఆశీర్వాదం రావాలి అంటే, మనసులో నెమ్మది ఉండాలి అంటే దానికి అనుగుణమైన సంగతుల్ని ఈ రోమపత్రిక ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. దేవుని పిల్లలారా, ఎవరి విషయమై దేని విషయమై నీ హృదయంలో మానని వేదన ఉంది? నీకు బహుదుఃఖం ఏది కలిగిస్తూ ఉంది? స్వకీయులను బట్టా, నీ భర్తను బట్టా, నీ భార్యను బట్టా, నీ బిడ్డలను బట్టా, మీ అమ్మానాన్నలను బట్టా, మీ అన్నదమ్ములను బట్టా, అక్క అక్కచెల్లెలను బట్టా, దేన్ని బట్టి? వీళ్ళు కాక బయట దేని విషయమైనా ఉందా? స్వకీయుల కొరకైన దుఃఖం ఉందా? బహు దుఃఖం ఉందంట, మానని వేదన ఉందంట. దేనికోసం? వాడు ప్రభు బిడ్డలుగా ఉండటంలా, తన స్వకీయులు ప్రభు బిడ్డలుగా ఉండటంలా, ప్రభువులో దూరంగా ఉంటున్నారు, ప్రభువు లేనివారుగా ఉంటున్నారు. చనిపోతే పాతాళంలోకి వెళ్ళిపోతారనే భయంతో, వేదనతో కన్నీరు మున్నీరుగా వారి స్వకీయుల కొరకు ప్రార్థన చేయటమే కాదు, చిత్రవద చేస్తున్నా కానీ వాళ్ళకి సువార్త చెబుతానే ఉండాడు, వాళ్ళతో వాదిస్తానే ఉండాడు. ఏసే క్రీస్తని లేఖనాల్లోంచి దృష్టాంతాలెత్తి, లేఖనాలను అనుసరించి దృష్టాంతాలను ఎత్తి తేటగా పాత నిబంధనలోంచి స్పష్టంగా వారితో మాట్లాడుతున్నాడు, స్వకీయులతో మాట్లాడుతున్నాడు. వాళ్ళు కొట్టే పని, ఎలగొట్టే పని, తరిమే పని, చంపే ఆలోచన మీద ఉండారు. కానీ పౌలు గారి యొక్క హృదయ వేదన కానీ, మానని వేదన కానీ బహు దుఃఖంగానే అర్థం చేసుకున్నవారు కారు. మరి మన స్వకీయుల కొరకు అలాంటి వేదన మనకుందా? భారం మనకుందా? బాధ్యత మనకుందా? నా స్వకీయులు రక్షించబడాలి. పౌలు గారు ఏ స్వకీయుల కొరకైతే బహు దుఃఖంతోనూ హృదయంలో మానవేదనతోనున్నాడో ఆ స్వకీయులు అనేక మార్లు కీడు చేశారు. తన స్వకీయులు అనేక మార్లు, ఒకసారి కాదు, అనేక మార్లు కొట్టారు, కొట్టించారు. దేవుని పిల్లలారా, మనకి శత్రువులుగా ఎవరో పనిచేయరు, మన స్వకీయులే పనిచేస్తారు. అది గ్రంథమంతా మీరు చదివితే మీకు తేలిగ్గా ఎక్కడైనా అర్థమవుతుంది. ప్రతి అధ్యాయంలో అలాంటి స్థితి మీకు కనబడుద్ది. కానీ ఎవరైతే ఆయనకి హానికరంగా ప్రాణాపాయంగా ఉన్నారో వారి విషయమై ప్రార్థన చేస్తున్నాడు. అలాగు ప్రార్థన చేసే స్థితి, అలాగున మన స్వకీయుల కొరకు హృదయములో మానని వేదన మాత్రమే కాదు, మానని ప్రసవేదనతో ప్రార్థన చేసే అభిషేకం ఇంకా నశించిపోయి మన కుటుంబాల్లో బాప్తిసం పొందిన వారి విషయమై, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందిన విషయమై ప్రసవ వేదన కలిగి ఉందుముగాక. అలాగున మనము మన కుటుంబీకులు నిత్యత్వంలో ప్రవేశించినట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. భూమి మీద ఉండగా, ఈ శరీరంలో ఉండగా అలాంటి సంతోషం మనకు దొరకదు. కానీ ఈ ఆత్మలోకంలోకి పోయినప్పుడు వీటన్నిటి విషయమైన బలమైన దేవుని యొక్క దీవెన వింటాం. అప్పుడు ప్రసవ వేదనతో ప పడినప్పుడు కష్టమంతా మర్చిపోయినట్లుగా స్త్రీ మనం కూడా ఈ భూలోకంలో పడిన కష్టాలు, ఈ బహుదుఃఖం, మానవేదన మర్చిపోతాం. అలాగున ఆత్మదేవుడు మనల్ని బలపరిచి నెమ్మదితోనూ సమాధానంతోనూ ప్రార్థనాత్మతోనూ పరిశుద్ధాత్మ శక్తితోనూ నింపినట్లుగా మన స్వకీయులను సంపాదించుకున్నట్లుగా ఆత్మదేవుడే మనకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.